ఈ మాఘమాసంలో ఏ నియమాలు పాటిస్తే పుణ్యం లభిస్తుంది, అలాగే పరిహారాలు మరియు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తుంటారు. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం చేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు పూజలు చేస్తే భగవంతునికి అనుగ్రహం పొందుతామో తెలుసుకుందాం. ఫిబ్రవరి 10 నుంచి మాఘమాసం ప్రారంభమై మార్చి 10న ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్య నదీ స్థానం ఆచరిస్తాడు వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగ లభిస్తుందని శాస్త్రంలో చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్థానాల వల్ల మన పాపాలు కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదుల్లో గాని చెరువుల్లో కాని బావులు వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. మాకు మాసంలో రోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసం దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజల వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపద ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే ఇంకా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతోంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామ అని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివ పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయం ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండు ఉన్నాయి. వేగంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలు అనుగ్రహిస్తాడు.
నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ జీవితం సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే స్వయముగా పెంచి చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో అంతా దేవుని పూజిస్తారు వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు చెబుతున్నాయి. ఈ మాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసి పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే 5 వతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి తులసి పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టిన నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీ దేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమున సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడు అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్య లభిస్తుంది. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మన చేసే పాపాలని నాశనం అయ్యి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి అంటారు. ఆ మంత్రం ఏమిటంటే మాఘస్నాన శ్లోకం. దుహక దారిద్ర్యనాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడి ఖచ్చితంగా అగ్ని సమర్పించాలి. ప్రతిరోజు ఆర్కే సమర్పించలేని వారు ఆదివారం ఒక్కరోజైనా సూర్యుని కార్కి సమర్పిస్తే మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలు తరలివరీ లభిస్తుంది. పురాణాలు వివరిస్తున్న ముఖ్యంగా నువ్వుల దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ భాగం మాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయి పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను నింపి దాని బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మలో పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఆస్తులు చెబుతున్న ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపను అసలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదారని కలిపి తింటే ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇతర వస్తువులు అసలు కొనకూడదు. పూర్వక గాంధర్వుడు ఉండేవాడు. అతని చేసిన పూర్వజన్మ కర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంత చెప్పుకున్నాడు. గాంధర్వుడి వేర్లను వెతను గమనించిన మహర్షి మాఘమాసలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలన్నీ నశిస్తాయని చెప్తాడు. వెంటనే గాంధర్వుడే సతీసమేతంగా వెళ్లి మాఘమాసం స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారైంది.
మాఘమాసంలో ముఖ్యంగా శివుని, విష్ణువును పూజిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసం నెల రోజులు ఏమని ఇష్టాలతో పూజలు, స్నానాలు ఆచరించి వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. పద్మపురాణంలో ఉత్తరకాండంలో పేర్కొనబడింది.